బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
ప్రజలందరికీ స్వచ్ఛమైన త్రాగునీరు అందించేందుకు చర్యలు తీసుకుంటామని తుని ఎమ్మెల్యే యనమల దివ్య స్పష్టం చేశారు. తుని మున్సిపాలిటీ పాత ఉప్పరగూడెంలో ఇరవై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన రక్షిత మంచినీటి సరఫరా పథకాన్ని మంగళవారం ఎమ్మెల్యే దివ్య ప్రారంభించారు. అనంతరం రామకృష్ణ కాలనీలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో కూటమి నేతలతో కలిసి ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దివ్య మాట్లాడుతూ పేద ప్రజల సంక్షేమం రాష్ట్ర అభివృద్ధి లక్ష్యమని ఆమె స్పష్టం చేశారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నింటినీ కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందన్నారు. వృద్ధులకు పింఛను మొత్తం పెంపు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, మెగా డిఎస్సి, డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీపై రుణం మొత్తం పెంపు వంటి ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగిందన్నారు. వంద రోజుల ప్రభుత్వ పాలనలో ప్రజల కోసం ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలను, భవిష్యత్తులో చేపట్టబోయే సంక్షేమ పథకాలను ఆమె ప్రజలకు వివరించారు. దీపావళి కానుకగా మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందజేస్తామని ఎమ్మెల్యే దివ్య ప్రకటించారు. ఈ కార్యక్రమంలో యనమల రాజేష్, ఇనుగంటి సత్యనారాయణ, మోత్కూరు వెంకటేష్, కుసుమంచి శోభారాణి, మళ్ల గణేష్, చింతమనీడి అబ్బాయి, చోరిశెట్టి గణేష్, కుక్కడపు బాలాజీ, కుసుమంచి సత్యనారాయణ, రాంబాబురాజు, సిద్ధాంతం సత్యబాబు, పల్లెల హనుమంతు, మల్లిరెడ్డి చక్రప్పారావు, అల్లురాజు, గడ్డమూరి శివ, పల్లెల నాగేశ్వరరావు, కూరపాటి రఘు, లంక సునీల్, తోలుం Prasad, municipal commissioner A Venkatrao, D E Prakasarao, A E Abhilash తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్కి గడప గడపకి వెళ్ళి సచివాలయం సిబ్బంది గడప గడపకి వెళ్ళి వారి పెన్షన్దారులు, లబ్ధిదారులు అందరికీ కూడా గడప గడపకి వెళ్ళి వారికి పెన్షన్ అందజేయడం జరుగుతుంది. దాదాపు తుని నియోజకవర్గంలోనే పదహారు కోట్ల రూపాయలతోటి పెన్షన్లు మనం అందిస్తున్నాము. దాదాపు ముప్పై ఎనిమిది వేలు పైగా పెన్షన్దారులు ఉన్నారు. వాళ్ళందరికీ పదహారు కోట్లు పెన్షన్ అందిస్తున్నాము. అలాగే అన్నా క్యాంటీన్, నాణ్యమైన ఆహారం పేదలకి అందాలనే, వారి ఆరోగ్యం బాగుండాలనే అన్నా క్యాంటీన్ తీసుకొచ్చాం. మీ అందరికీ తెలుసు, తుని నియోజకవర్గం ప్రజలందరికీ కూడా తెలుసు, యువగళ లోకేష్ గారి యువగళ పాదయాత్ర అప్పుడు మన మూడు వేలు మైల్ రాయి మీద రా మైల్ స్టోన్ మీద రాపిచ్చాం. మన కూటమి ప్రభుత్వం రాగానే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేపి రీఓపెన్ చేపిస్తామని ఆ మాట వాళ్ళ నిలబెట్టుకోవడం మన తుని నియోజకవర్గంలో నిలబెట్టుకోవడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే మెగా డిఎస్సి ప్రభుత్వంలోకి రాగానే, ప్రభుత్వం ఏర్పాటు చేయగానే మెగా డిఎస్సి అనౌన్స్ చేశాం. అలాగే ఇచ్చిన హామీ ప్రకారంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది రద్దు చేశాం. అలాగే డ్వాక్రా మహిళలకు జీరో వడ్డీ రుణాలు ఐదు లక్షల నుంచి పది లక్షలు చేశాం, జీరో వడ్డీ రుణాలు. అలాగే కేంద్రంతో అనుసంధించి మన అమరావతి పో పోలవరంకి కేంద్రం నుంచి నిధులు చేపట్టాం. ఇంకా పవన్ కళ్యాణ్ గారికి వస్తే విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ గారు రికార్డ్ స్థాపించారు. ఒకే రోజులో గ్రామ సభ పదమూడు వేలు పైగా గ్రామ సభలు నిర్వహించి రికార్డ్ స్థా రికార్డ్ స్థాపించారు. ఇది కేంద్ర ప్రభుత్వం ఒక ఎగ్జాంపుల్గా, మోడల్గా తీసుకొని అన్ని రాష్ట్రాలకి కూడా ఇది ఒక ఎగ్జాంపుల్ కావాలని సూచన, డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే రాష్ట్రం మొత్తం నాలుగు వేల కోట్లకు ఉపాధి హామీ పథకాలు చేపట్టాము. మన కేవలం తుని నియోజకవర్గంకి ఒక ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ పదిహేను కోట్ల ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ తీసుకొచ్చి ప్రతి గ్రామానికి నిధులు ఇచ్చి ప్రతి గ్రామంలో రోడ్స్ డెవలప్ చేయడం చేయమని చెప్పాం. ఇవాళ ప్రజలలో ఒక భావన కలిగింది, ఈ కూటమి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అనే భావన ప్రజల్లో కలిగింది. ప్రజల కోసం ఇలాంటి మరెన్నో మంచి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మరెన్నో చేపడతామని చెప్తున్నాము. అలాగే ముందు ముందు కూడా మీరందరూ చూస్తారు, ప్రజలకు అందరికీ మంచి జరిగే ప్రభుత్వం ఇది.